కుమారి అని అరేంజ్ చేసుకున్నావా?
బావా చేస్తున్నాను బావా, స్టార్ట్ చేద్దాం.
మరి స్టార్ట్ చేద్దాం వీడియో. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా సాయంత్రం పూట 5 అవుతుంది. ఇంత 4 గంటల క్రితం ఇంకా నేను 5 కిలోలు చికెన్ తీసుకొచ్చి మొత్తం మీకు వీడియో మొత్తం పూర్తి చూపిద్దామంటే ఇంకా బోరింగ్ ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే చాలా మాటలు పీకిల్స్ ఎలా చేయాలని చెప్పేసి ఇంకా మీకు చాలా మాటలు వీడియో చూపించాను. ఇంకా చూపించింది చూపించడం ఏం చూపిస్తానని చెప్పేసి చూపించలేదు అనమాట. ఇంకా మనం మన దాకా చికెన్ పికిల్ చేసాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో మాత్రం ఖచ్చితంగా చికెన్ పికిల్ చూపిస్తున్నాను. ఇప్పుడే కానీ అని చూపినని చెప్పావు, చూపినని చెప్పావు, మళ్ళీ చూపిస్తాను చెప్పేసి అంటున్నావు ఏంది అనుకుంటారా? ఇంకా చికెన్ పికిల్ వచ్చేసి గోంగూరతో పెట్టబోతున్నానండి. ఇంకా గోంగూర చికెన్ పికిల్ అయితే చాలా బాగుంటుంది, పుల్ల పుల్ల టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో
ఎక్కువ నా నిలవతో చాలా బాగుండిద్ది.
రాజమండ్రిలో భీమవరంలో భీమవరం పికిల్స్ అని చెప్పేసి వాళ్ళు ఎక్కువ ఇంకా గోంగూర చికెన్, గోంగూర మటన్, గోంగూర ఫిష్ అన్ని గోంగూరతోనే చేస్తారండి. అంటే గోంగూర అంత టేస్ట్ ఉండిద్ది. ఇంకా రాజకుమార్ కూడా ఇంకా మా అత్తగా రాజు వాళ్ళ అమ్మగారు అంటే మా అత్తగారు కూడా గోంగూర ప్రతి పచ్చడి కానీ అసలు మటన్ కానీ చికెన్ కానీ తీసుకొస్తే ఖచ్చితంగా దాంట్లో గోంగూర ఉండాల్సిందే. ఇంకా గోంగూరకి అంత ప్రాధాన్యత ఇస్తారు అంటే మన పల్లెటూరులోనే. ఇంకా సిటీలో ఎలా ఉంటారో తెలియదు కానీ పల్లెటూరులో మాత్రం ఖచ్చితంగా మటన్ తెచ్చుకున్నట్టు ఖచ్చితంగా గోంగూర ఉండాల్సిందే. అంత పుల్ల పుల్లగా టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇంకా ముఖ్యంగా బోటీలో కూడా ఎక్కువ గోంగూర యూజ్ చేస్తారు. సరే అండి, ఈ విషయం పక్కన పెట్టేసి మన నెక్స్ట్ వీడియోలో అయితే గోంగూర పీకులు అయితే ఎలా ఉండబోతుంది, అసలు ఎలా చేస్తాము, అలానే తర్వాత వచ్చేసి మీకు ఎలా పంపిస్తాము, ప్రతిదీ ప్రాసెస్ మొత్తం వీడియో ఉంటుంది, చూస్తూ ఉండండి. అలానే కొత్త వస్తే లేక సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పేరు వచ్చేసి స్మార్ట్ NaniRaji Vlogs ఇప్పుడు చూస్తుంది. ఇంకా సెకండ్ ఛానల్ కూడా ఉంది NaniRaji Vlogs. ఈ రెండు ఛానళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చేసి పెట్టుకుంటే మా లైఫ్ స్టైల్ గురించి, ఇంకా అలానే రాజకుమారి ప్రెగ్నెంట్ అయింది కదా, ఇంకా ఆ వీడియోస్ అలానే రాజు తర్వాత వచ్చేసి రాజు మీద చిన్న ప్రాంక్స్ వాటి గురించి అన్ని ఇంకా అన్నిటి గురించి రాబోతుందండి. రాజు చెప్పలేండి, అది ఒక సస్పెన్స్. ఇంకా వీడియోస్ మాత్రం చాలా బాగుండబోతుంది, మిస్ అవ్వకండి. 5-6 కేజీలు అయితే ఇంకా మనకి ఆర్డర్ చేశారన్నమాట చికెన్ పిక్కలు కావాలని. ఎక్కడి నుంచి అంటే కావలి నుండి, ఒంగోలు నుండి, ఇంకా అద్దంకి నుండి, తర్వాత వచ్చేసి చెన్నై నుండి, బెంగళూరు నుండి ఇలాగ మనకి చికెన్ పిక్కలు కావాలని అని చెప్పేసి అన్నారన్నమాట. రాజకుమారే తలుపు పగిలిద్ది, ఎందుకంటే ఆంతనం ఇరిగిపోయింది అనుకో, మళ్ళీ 3000 అడిపెట్టి తెచ్చుకు కట్టాలా.
బావా సరేనండి బావ అయితే ఇంకా ఈ చికెన్ పికిల్ అంతా బావాల చేతి మీదగానే జరిగిందంటే శుభ్రం కడగటం అయితే ఏమి, ఫ్రై చేయటం
5 మాటలు కడిగే తెలుసా శుభ్రంగా.
ఇది మొత్తం బావ అయితే చేశాడు. నా చేతుల ద్వారా అయితే కలవబోతున్నాను. ముందుగా అయితే బాగా ఫ్రై చేసిన పకోడీలు ఉన్నాయి కదా, చికెన్ అయితే ముక్కలు అయితే మొత్తం అయితే టబ్లో పోసుకున్నాం.
అంటే అంటే ఒక అరగంట ఆరినాయండి బాగా.
జల్లు జల్లు అంటుంది.
ఇదిగోండి చికెన్ పికిల్ సూపర్గా ఉందో చూస్తుంటేనే. ఇంకా నూనెలో బాగా ఎగినాయన్నమాట. ఇంకా మనం ఆయిల్ వచ్చేసి ఏ ఆయిల్ వాడుతున్నాం చూపి రాజీ.
ఇంకా మన ఆయిల్ వచ్చేసి ఇదేనండి.
మమ్మల్ని నమ్మి మీరు ఆర్డర్ చేసుకుంటున్నారంటే మేము అంతగా జెన్యున్గా చేసి పెడతామండి ఏదైనా కానీ.
ఎందుకో చెప్పమంటారా, ఒక పక్క మేము కూడా తింటున్నాము, మాకు టేస్ట్ అనిపిస్తేనే మీకు పంపించగలమండి. అందుకని చెప్పేసి మంచి ఇంకా మనకు ఒక రూపాయి పోయినా కానీ మంచి ఖర్చుతో అయితే ఇంకా మంచి నూనె.
రూపాయి ఇయ్యాలండిది రేపు పోయిద్ది రాజీ. మనకు కావాల్సిన టేస్ట్ పలానా రాజీ పికిల్స్ వచ్చినాయి అంటే అది పికిల్స్ బాగుండాలి, రెండోసారి ఆర్డర్ చేసుకున్నట్టు విధంగా ఉండాలని చెప్పేసి కర్నూలు ఆయిల్ ఆడతామండి.
నాన్న
ఇంకా అలానే కారం వచ్చేసి కూడా కారం విషయం చెప్పు రాజీ.
కారం వచ్చేసి ఇది మా నాన్న అయితే మిరపకాయలకి వెళ్తాడండి. ఈ సంవత్సరం అంతా మిరపకాయలే, ఎందుకంటే మన పచ్చళ్ళకి అవసరం కదా, అందుకని చెప్పేసి. ఇంక ఇది వచ్చేసి చూడండి, చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉందో. దీంట్లో అదే కాకుండా కల్లుప్పు ఇవన్నీ వేసి ఇంకా ఒకసారి గ్రైండర్ పట్టించారు.
గుంటూరు కారం లాగా ఉంది, మన గుంటూరు వాళ్ళమే కదా మనం.
గుంటూరు కారం అదిరిపోయింది. అవును, ఇంకా మనం అది ఆవకాయ పచ్చడికి నల్ల ట్రప్పు
దీంతో పాటు మనం కూడా ఇంకో టప్పు కొన్నామండి ఆవకాయ పచ్చడి కోసం. ఇంకొక 10 రోజుల్లో ఇంకొక వారంలో మళ్ళీ 20 కేజీలు, ఈసారి 20 కేజీలు 10 కేజీలు పెట్టబోతున్నామండి. ఎందుకంటే ఇంకా ఎండాకాలం సీజన్ అయిపోయింది, ఎందుకంటే వాతావరణం కూడా మారిపోయింది, వర్షాలు పడతా ఉంటే. మామిడి తోటలకి ఫోన్ చేశాను, అన్న మామిడికాయలు ఉండే మాకు ఒక 25 కేజీలు కావాలంటే ఉండే తమ్ముడు రా అని చెప్పేసి చెప్పాను అనమాట. మన పికిల్స్ పెట్టిన సంగతి మీకు వాళ్ళు తెలుసులే. రేపు వెళ్ళి నేను ఇంకా మామిడికాయలు కోసుకొచ్చి ఇంకా మళ్ళీ మీ కాలం ముందే జెన్యున్గా పెడతాను, ఆర్డర్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇంకా చికెన్ పికిల్ ప్రాసెస్ చూద్దాం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజీ,
కారం వేసుకున్నామండి.
సరేనండి. ఇంకా శనగ నూనెలో వేయించిన ముక్కల్లో మనమైతే మనం సొంతంగా జెన్యున్గా చేసిన కారం అయితే వేసేసుకున్నాము.
ఇంకా సగం కప్పు అయితే కారం వేసుకున్నాం కదా. కారం వేసుకున్న తర్వాత సాల్ట్, ఇంకా సాల్ట్ కాదండి కల్లుప్పు 2 గంటల సేపు ఇంకా ఎండలో ఎండబెట్టేసి మిక్సీ అయితే పట్టాను. సాల్ట్ లాగా అయితే బాగా మెత్తంగా అయింది. దీన్ని అయితే ఇంకా మొత్తం వేసుకొని కలిపి
అంటే పచ్చడి ఎక్కువ నాళ్ళు నిలబడాలంటే మన కల్లుప్పుని ఎండలో ఎండి పెట్టుకుని తర్వాత సాల్ట్లా చేసుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలి.
అంటే మనకి సాల్ట్ కూడా దొరికిద్ది కల్లుప్పు చేసింది. మనం కొనుక్కొచ్చుకున్నాకంటే ఇంక ఇంట్లో పెట్టుకొని
మనం ఏదైనా కానీ మనం సొంతం చేసుకుంటేనే కదా టేస్ట్గా మనం చేసుకునేది.
మొన్నే కదా బావా ఇంకా మొత్తం పెద్ద కోత ఉప్పు కోత తీసుకున్నాడు కదా, ఇంక దాన్ని మేము ఇంక పచ్చళ్ళకి ఉపయోగపడుతున్నాం. సాల్ట్ వేసుకున్నామండి. మొత్తం సాల్ట్ వేసుకున్నాం కదండి, చాలకపోతే టేస్ట్ చూసుకున్న తర్వాత వేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ వచ్చేసి మీకు తెలిసిందే కదా మసాలా దినుసులు అండి.
స్టార్ పువ్వు, తర్వాత యాలకులు, తర్వాత వచ్చేసి చెక్క లవంగాలు,
మనం ఒకసారి వీడియో పెట్టాం కదా ఈ ప్రాసెస్ మొత్తం, మళ్ళీ పెడితే బోరింగ్గా ఉంటుంది అని చెప్పి ఇంక ఇలా మసాలా మొత్తం మేము కలిపేసుకున్నాము.
ఇంకన్నీ మసాలా దినుసులు అండి. ఇంకా
మొత్తం వేసుకున్నాం మసాలా.
మసాలా పొడి మొత్తం బాగా వేసి
మసాలా పొడి వేసుకున్న తర్వాత కలదిప్పుకోవాలి.
చేత్తో కలిపే రాజీ.
పొద్దున చేయి తెగింది, కారం తగిలితే మంట పుట్టింది.
సరే వద్దులే, అట్ట ఇతరికి అట్నే తిరిగి ఏం కాదు. ఇంకా ముక్కలు మొత్తం శుభ్రంగా రాజీ కలిపేసింది, ఇంకా బాగుంది. ఇప్పుడు ఈ ఆయిల్ వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించి
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా
ఇంకా 20 నిమ్మకాయల రసం అయితే వేసుకున్నాం దీంట్లో.
రసం మొత్తం అయితే కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలిపుకోవాలి. మొత్తం దీంట్లో పోసుకొని కలిపేసుకుందాం.
ఓకే పోసే.
ఓకేనండి, ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేసిన తర్వాత దాంట్లో మళ్ళీ 20 నిమ్మకాయల రసం వేసి తిప్పేసుకున్నాం అన్నమాట. ఇంకా మొత్తం పోసేసుకున్న తర్వాత ఇంకా మనం బాగా కలిపేసుకుందాము ముక్క బాగా పట్టే విధంగా. ముందుగానే మసాలా దినుసులు, కారపొడి, ఇంకా అలానే కల్లుప్పు ఇవి మొత్తం ఎందుకు కలుపుకున్నాం అంటే ముక్కకు పట్టిద్దండి. ముక్క పట్టిన తర్వాత మనం ఆయిల్ పోస్తాం కదా, ఇంకా అప్పుడు ఇంకా వాడికి దానికి దీని కాంబినేషన్ బాగుంటుంది అన్నమాట. ఇంకా ముక్క పట్టుకున్నా కూడా గ్రేవీ లాగా ఉంటుంది మనకి. వేడి అన్నంలో ఒక ముద్దన్నా కూడా నోట్లో కరిగిపోద్ది. ఇంకా ఇంకా బాగా తిప్పేసుకుందాము.
పికిల్ అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. చాలా బాగా పక్కా కొలతలతో చాలా బాగా కుదిరింది అసలుకి. చూడండి, చూస్తుంటే అసలుకి ఎంత కలర్ఫుల్గా అసలు ఇంకా చూడాలనిపిస్తుంది కదా. ఇంకా తొందరగా అయితే ఆర్డర్ చేసేసుకోండి, ఎందుకంటే 5 కేజీలు 5 కేజీలే పెడుతున్నాము. ఇంకా ఒక 5 గ్రాండ్ ఆర్డర్ చేశారనుకో, ఇంకా 5 మార్నింగ్ పెడుతున్నా. ఎక్కువ నిలవ ఉన్నా కానీ కొంచెం బాగోదు కదా.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పంపిస్తున్నామండి.
అందుకే ఇంకెప్పటికప్పటికే మీకు 2 రోజులు 3 రోజులకి చికెన్ పికిల్ చికెన్ పికిల్ అని ఇంకా వస్తూనే ఉండిద్ది వీడియో అనేది. ఇంకా మీకు తెలియాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి చాలా బాగుందండి, నోరు ఊరిపోతుంది చూస్తుంటే. ఇంకా ఒక 25 కేజీలు మళ్ళీ ఆవకాయ పచ్చడి కూడా పెట్టేయాలి, సీజన్ వెళ్ళిపోతుంది.
ఇంక నెక్స్ట్ వీడియోలో ఇంకా ఆవకాయ పచ్చడి 25 కేజీలది ఎలా ఉంటుందని చెప్పి చూపిస్తానండి, సరేనా?
ఇంకా నెక్స్ట్ వీడియోలో చికెను గోంగూర పికిలు కావాల్సిన వాళ్ళు ముందుగానే బుక్ చేసుకోండి.
గోంగూర ఎలా ఉంటుందో చూపిస్తాను. ఓకేనండి, ఇంకా చికెన్ పికిల్ ఎలా వచ్చింది చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఈ పచ్చళ్ళతో పాటు వేరే పచ్చళ్ళు కూడా ఉంటాయి. ఇంకా ఇవన్నీ చూసి ఇంకా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా?
సరేనండి, ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అదే కాకుండా ఈరోజు సండే కదా, గుంటుపల్లి పాతిపల్లి అమ్మోళ్ళ ఇంటికి ఇంకా అలా అలా సరదా సరదాగా అయితే ఇంక పోయి రావాలి.
కొత్త పచ్చడి పెట్టాం కదా, ఇంకా తల ఒక 100 గ్రాములు, తల ఒక 50 గ్రాములు ఇచ్చేస్తాము అందరికీ తల మొక్క.
తీసుకొని వెళ్ళాలి.
మళ్ళీ వీడియోలు చూసి మా కోడలు తీయాలి తేలేదే, వీడియోలు చూసి నా కూతురు తేలేదే, వీడియోలు చూసి నా మనవరాలు తేలేదే అని అనుకుంటారు.
ఇప్పుడు అనర్లండి, అది వరకు అయితే అనేవాళ్ళు. ఇంక ఇప్పుడు ఏమనుకుంటారంటే మా కొడుకు మా కోడలు కొంచెం సంపాదనలో పడ్డారు, దేవుడి దయ వల్ల.
చాలా మళ్ళీ ఇచ్చాం కదా,
చాలా సార్లు తీసుకున్నాము. ఫస్ట్లో అయితే ఇంకా అలా ఇచ్చాం కదా, ఇంక ఇప్పుడు తెలిసిపోయిన ఏమంటారు, ఇప్పుడు ఏమైందిలే నాన్న అమ్ముకోవచ్చు కదా, ఇంకా మా కూతురు మా అల్లుడు ఇలా సంపాదన మీద పడ్డారు, మా కోళ్ళు మా కొడుకు ఇలా సంపాదన మీద పడ్డారు అని చెప్పేసి వాళ్ళు కొంచెం మనం ఎదగాలని చెప్పేసి వాళ్ళు కొంచెం ప్లేయర్ చేసుకుంటుంటారు.
ఇచ్చొచ్చాము. వాళ్ళు ప్రేయర్ చేసినా ఏం చేసినా వాళ్ళు పంపించాల్సిందే.
ఇంక తీసుకెళ్దాం ఇప్పుడు వెళ్తా వెళ్తా, ఇప్పుడే కదా ఫ్రెష్గా పెట్టాము.
సరేనండి, ఇంక 3 రోజులకి బాగా ఊరిద్ది. మీరు మాత్రం ఈ 3 రోజుల్లో మీకు ఇంటికి కూడా వచ్చేసి డీటీసీ ద్వారా కొరియర్ అయితే మీరు ఇంక వేడి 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 అన్నంలో ఇంకా చికెన్ పికిల్ వేసుకొని తింటుంటే అబ్బా రాజీ సూపర్ చేసి పీకులు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెబుతారు.
అవును సరే బావా,
సరేనా? ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటే ఆర్డర్ చేసుకోండి.
Bye bye. Please like and subscribe.